Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. బయట వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా మిర్చి బజ్జీని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది మిర్చి బజ్జీ ప్రిపేర్ చేసేటప్పుడు మిర్చి బజ్జీ పొంగకుండా మెత్తగా వస్తాయి, అలాగే ఆయిల్ పీల్చుకుంటాయి అనే డౌట్ లేకుండా ఇలా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. బజ్జీలు పైన క్రిస్పీగాను అలాగే ఆయిల్లో వేసిన వెంటనే బాగా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా వస్తాయి. మరి బజ్జీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కిలో శనగపిండిని వేసుకోవాలి. మనం వేసుకున్న శనగపిండికి రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వామును వేసుకోవాలి. మనం వేసుకున్న శనగపిండిని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయకూడదు, బ్యాటర్ లూజ్గా అవుతుంది. అందుకోసమని ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాటర్ను కలుపుకోవాలి. శనగపిండి బ్యాటర్ను గట్టిగా కలపకూడదు, అలానే లూజ్గా కలపకుండా ఇలా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్ను పక్కకు పెట్టుకొని మిర్చి బజ్జీ కోసమని మిరపకాయలను ఇలా హాఫ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. మరి మిర్చి బజ్జీ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్లో ఒక్కొక్క మిరపకాయను ఇలా అద్దుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని మిరపకాయ బజ్జీలను వేసుకోవాలి. మనం శనగపిండిని ఎంత బాగా కలుపుకుంటే బజ్జీలు మనకు ఆయిల్లో వేసిన వెంటనే ఇలా బాగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని మిర్చి బజ్జీలను వేసుకొని స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ బజ్జీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత జాలగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి మిరపకాయ బజ్జీలను ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా వేడివేడిగా మిరపకాయ బజ్జీ రెడీ అయింది. చూడండి, మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో శనగపిండిని ఇలా బాగా కలుపుకుంటే మీకు బజ్జీలు ఇలా ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. మరి నేను ప్రిపేర్ చేసిన మిరపకాయ బజ్జీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.